హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసా గురించి చాలామంది రైతులైతే ఎదురైతే చూస్తున్నారు కదా. ఎందుకంటే మన తెలంగాణలో ప్రభుత్వం మారినప్పటి నుంచి రెండు సార్లు అయితే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే విడుదలైతే చేయడం అయితే జరిగింది. ఒకసారి వచ్చేసి యాసంగి పంటకైతే ఒక తక్కువ మందికి అయితే వచ్చింది అంటున్నారు. మళ్ళీ ఇప్పుడు వానాకాలం సీజన్ సంబంధించిన ఎంతమంది రైతుల ఖాతాలో డబ్బులు అయితే వచ్చాయి, అలాగే ఏదైతే రైతు భరోసా కొన్ని మార్పులు అయితే చేసామని మన వ్యవసాయ శాఖ మంత్రి గారు చెప్పారో ఆ మార్పులు ఏంటో మనమైతే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందామండి. ఎందుకంటే దాదాపుగా కొంతవరకు అయితే తెలంగాణలో ఉన్న రైతులకైతే అన్యాయం జరిగింది, రైతు భరోసా సంబంధించిన డబ్బులు రాలేదని కొంతమంది రైతులైతే ఆందోళన అయితే చెందుతున్నారండి. సో మనమైతే ఈ రోజు వీడియోలో అన్ని విషయాల గురించి అయితే మాట్లాడుకుందాం. కాబట్టి ఎవరైతే రైతులు అయితే ఉంటారో ఒక్కసారి వీడియోని కొంచెం లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే రైతులు ఎవరైతే ఉంటారో తప్పకుండా వెళ్ళి మీరు ఏం చేస్తారంటే మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్కి అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి, ఓకేనా. సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా పథకాన్ని ఈసారి కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలో వచ్చిన తర్వాత ప్రారంభించడం అయితే జరిగిందండి. గతంలో ఇచ్చిన హామీ గుర్తుంది కదా, అదే హామీ ప్రకారంగా ప్రతి ఒక్క రైతు ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది విడుదల చేసినట్టు మనకైతే ఈ రోజున చెప్పడం అయితే జరిగిందండి. గతంలో చెప్పిన అప్డేట్ ఉంది కదా, సో అదే అప్డేట్ ప్రకారం చూసుకుంటే మన తెలంగాణలో ఎవరైతే రైతులైతే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది వెంటనే విడుదల చేస్తున్న వారి ఖాతాలో అనేది జమ చేస్తున్నట్టు ఈ రోజున మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న రైతుల ఖాతాలో రైతు భరోసా వానాకాలం సీజన్ సంబంధించిన జూన్ ఐదో తారీఖు నుంచి మనకైతే జూలై నెల వరకు అయితే ప్రారంభించి డబ్బులు అనేది విజయవంతంగా అయితే పంపిణీ చేయడం అయితే జరిగిందండి. కాకపోతే పది ఎకరాల నుంచి పదిహేను ఎకరాల వరకు అయితే తక్కువ మంది రైతుల ఖాతాలో డబ్బులు అయితే వచ్చాయని ఇప్పటికే చాలామంది రైతులు అయితే ఆందోళన చెందుతున్నారు. సో వాళ్ళందరినీ వచ్చేసి ఈ రోజున మన వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు గొప్ప శుభార్త ఏం చెప్పారంటే, ఎవరికైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే రాలేదని బాధపడుతున్నారో సో వాళ్ళందరికీ వచ్చేసి ఈ రోజు నుంచి రైతు భరోసా సంబంధించిన డబ్బులు విడుదల చేస్తున్న జూలై పద్నాలుగో తారీఖు వరకు అయితే పూర్తి స్థాయిలో అందరికీ డబ్బులు ఇచ్చేస్తున్నట్టు ఈ రోజున మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో ఏదేమైనా సరే రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి, ఓకేనా. ఎందుకంటే గతంలో ఇచ్చిన హామీ ప్రకారంగా ప్రతి ఒక్క రైతు ఖాతాలో ఈ డబ్బులు అనేది వస్తున్నాయి కాబట్టి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. అలాగే ఈ మధ్యకాలంలో ఇంకా ఎవరైతే కొత్తగా అప్లై చేసుకోవాలనుకుంటున్నారో, ఎవరికైతే పాస్ పుస్తకాలు వచ్చి ఉంటాయో వాళ్ళకైతే అప్లై అయితే చేసుకుంటే వచ్చే సీజన్ నుంచి మనకైతే డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందండి, ఓకేనా. సో ఈ రోజున వచ్చేసి మనకైతే గురువారం రోజున మన తెలంగాణలో ఒక మూడున్నర లక్షల మందికి అయితే డబ్బులు విడుదల అవుతున్నాయని మనకైతే తెలిసిన ఇన్ఫర్మేషన్ ఉందండి. సో మొత్తానికి వచ్చేసి మనకైతే ఈరోజు సాయంత్రం వరకు అయితే మీరు ఎదురు చూస్తే మీకు రావాల్సిన డబ్బులు కొంతవరకు అయితే మీ ఖాతాలో అయితే పడడం అయితే జరుగుతుందండి, ఓకే.